ఈ నెల 6న నిర్వహించే శ్రీరామనవమి శోభా యాత్రను అడ్డంకులు లేకుండా నిర్వహించాలని కోరుతూ Telangana BJP MLA T Raja Singh CM Revanth రెడ్డికి లేఖ రాశారు. శ్రీరామనవమి శోభాయాత్ర ఈ నెల 6న గోషామహల్లోని ధూల్పేట ఆకాశపురి హనుమాన్ మందిర్ నుండి ప్రారంభమై సుల్తాన్ బజార్లోని హెచ్విఎస్ పబ్లిక్ స్కూల్లో ముగుస్తుందన్నారు. తాను 2010 నుండి ఈ శోభాయాత్రకు నాయకత్వం వహిస్తున్నట్లు చెప్పారు. ఈ 15 ఏళ్ల ఒక్క సంఘటన కూడా హైదరాబాద్ శాంతికి భంగం కలిగించలేదని, ప్రతి సంవత్సరం లక్షలాది మంది రామభక్తులు భక్తి క్రమశిక్షణతో యాత్రలో పాల్గొంటున్నారన్నారు. అయితే ఈ సంవత్సరం Hyderabad police commissioner CV Anand, ACP, డీసీపీల ద్వారా తనపై ఒత్తిడి తెస్తున్నారన్నారు. యాత్ర సమయంలో సౌండ్ సిస్టంల వాడకాన్ని పరిమితం చేయడానికి సౌండ్ కాలుష్యంపై సుప్రీంకోర్టు తీర్పులను ఉదహరించారు. ఈ నియమాలు ఏకరీతిలో అమలు చేయబడతాయా అని ప్రశ్నించారు. నగరంలో శబ్ద కాలుష్యం రోజుకు 5 సార్లు, సంవత్సరంలో 12 నెలలు ఎటువంటి పరిమితులు లేకుండా ఎందుకు వినిపిస్తోంది అన్నారు. ఇటీవల ఏఐఎంఐఎం సమావేశం లౌడ్ సౌండ్ సిస్టంలు డిఐ మ్యూజిక్తో నిర్వహించబడింది. అయినప్పటికీ అధికారులు ఎటువంటి అభ్యంతరాలు వ్యక్తం చేయలేదని తెలిపారు. ప్రతి సంవత్సరం ఈ శోభాయాత్రను నిర్వహించినందుకు పోలీసులు తనపై కేసులు నమోదు చేస్తారని, కానీ అది తనని శోభాయాత్ర చేపట్టకుండా ఎప్పుడూ ఆపలేదన్నారు. ఈసారి కూడా యాత్ర గతంలో కంటే గొప్పగా ఉంటుందన్నారు. ఈ యాత్రకు మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నానని లేఖలో సీఎంకు విన్నవించారు.